హాయ్ అండి, welcome to TeluguKitchenMantra. ఈరోజు నేను చేసి చూపించబోయేది గోబీ మంచూరియా. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా సింపుల్గా, ఈజీగా, టేస్టీగా ఇంట్లోనే చేసుకోవచ్చు. ముందుగా దీనికోసం గోబీని వేడి వాటర్లో బాయిల్ చేసుకొని సెవెంటీ పర్సెంట్ దాకా కుక్ చేసుకొని వార్చి ఒక ప్యాన్లోకి తీసుకోవాలి. ఇప్పుడు గోబీకి సరిపడ్డ ఉప్పు, కారం, గరం మసాలా, ధనియాల పౌడర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక త్రీ టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్, ఒక త్రీ టేబుల్ స్పూన్ మైదా. నా దగ్గర గోబీ కన్సిస్టెన్సీ ఎక్కువ ఉంది కాబట్టి నేను ఎక్కువ వేస్తున్నాను. ఒక త్రీ టేబుల్ స్పూన్ బియ్యం పిండి కొంచెం క్రిస్పీనెస్ కోసం వేసుకొని కిందికించి మిక్స్ చేసుకోవాలి. స్పూన్తో కలిపితే సరిగా పట్టదు కాబట్టి చేయితో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. బాగా కలుపుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన ప్యాన్ పెట్టుకోవాలి. బాగా మ్యారినేట్ చేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని పొయ్యి పైన ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడైన తర్వాత సరిపడా ఆయిల్ పోసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇప్పుడు ఆయిల్ వేడైన తర్వాత కొద్ది కొద్దిగా ప్యాన్లోకి తీసుకోవాలి. లైట్ బ్రౌన్ వచ్చేంత వరకు ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఆయిల్ స్ట్రైనర్లోకి తీసుకొని కొద్ది కొద్దిగా ఆయిల్ స్ట్రైనర్లోకి తీసుకొని పెట్టుకోవాలి. మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కొద్ది కొద్దిగా గోబీ వేసుకోవాలి ఆయిల్లోకి. ఆల్రెడీ ఉడకపెట్టి పెట్టుకున్న గోబీ కాబట్టి డార్క్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వేడివేడిగా సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. గోబీ మంచూరియా రెడీ అయిపోయింది. మీకు కనుక నా ఈ వంట నచ్చినట్టయితే please like, share and subscribe. Thank you for watching.